క్రీస్తునందు Prardhana ప్రేక్షకులకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. పోయిన బుధవారము రాత్రి 7ంటికి వాక్యం విని మరి మీ అవసరతలను ప్రార్థన చేయించుకొని ఆత్మీయ మేలులు పొందిన వారందరూ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కూడా మీరు ఎక్కడున్నా కానీ TV దగ్గరకు వచ్చి కూర్చొని చక్కగా వాక్యం వినడానికి పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయునుగాక. వచ్చి TV దగ్గర కూర్చోవలసిందిగా మనం చేస్తూ ఈరోజు వాక్యాన్ని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6:19-20 వచనాల్లో ఒక వచనాన్ని మనము నీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా?
దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు,
మీరు మీ సొత్తు కాదు, విలువబెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచు.
కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి.
చిన్న ప్రార్థన. ప్రభువా, కొద్ది నిమిషాలు మాతో మాట్లాడు, యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం చూస్తున్నటువంటి మాట పౌలు గారు ఆ సంఘానికి తెలియజేస్తున్న మాట, మీరు విలువబెట్టి కొనబడిన వారు గనుక, విలువబెట్టి కొనబడిన వారు గనుక TV దగ్గర కూర్చొని వాక్యం వింటున్నటువంటి దేవుని పిల్లలారా, మనము విలువ పెట్టి కొనబడిన వారము. ఏంటి విలువ పెట్టి కొనబడినది అని మనం ఆలోచన చేస్తే, అంతకుముందు దేవదూతలు దేవుని మాట వినకపోవటం ద్వారా మనసులో దేవుని కంటే ఎక్కువగా ఆలోచన చేసి గర్వించినందున దేవునికి కోపం వచ్చి వాళ్ళని తీసుకెళ్లి చీకటి కలిగిన బిలాములో పడవేశారు. అయితే ఆజ్ఞాతిక్రమం పాపం, పాపం వలన వచ్చు జీతము మనం చూసాం. ఆదాము మాట వినకపోవటం ద్వారా, తిరిగి దేవదూతల మాట వినకపోవటం ద్వారా ఎంత వారు నష్టపోయారు. అయితే ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నీ కోసం ఆ సిలువ మీద విలువ పెట్టి కొనబడినటువంటి వారము గనుక ఒక్కసారి నువ్వు TV దగ్గర కూర్చొని వింటున్నటువంటి దేవుని పిల్లలారా, ఒకసారి ఆలోచన చేయి. విలువ పెట్టి కొనబడిన వారు అయితే వారు ఎలా ఉండకూడదు అనేది కూడా దేవుడు చెబుతున్న మాట. చూడండి, ఇంకొక మాట మీకు తెలియజేస్తాను. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 9వ వచనంలో ప్రకటన గ్రంథకర్త యోహాను గారితో మాట్లాడుతున్న మాటలు, ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథము తీసుకొని
ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు.
దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు,
నీవు వధింపబడిన వాడవై
నీవు వధింపబడిన వాడవై.
నీ రక్తమిచ్చి
అది ఇక్కడ నుంచి పట్టుకోవాలి మనం. వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోనూ ప్రతి జాతి వారిని నీవు నీ రక్తంతో కొన్నావు అని యోహాను ప్రవక్త ద్వారా, అనగా ప్రకటన గ్రంథకర్త యోహాను రాస్తూ చెప్పిన ఆ మాటను ప్రియదేవుని పిల్లలారా మనం చూస్తుంటున్నప్పుడు నిజమే మరి చాలా విలువైనటువంటి విషయాన్ని ఆ 10వ వచనం, వధింపబడిన గొర్రె పిల్ల ఆ రక్తంతో మనం విమోచించబడినటువంటి రీతిలో ఆ లేఖనాలు మనం చూస్తుంటున్నాం. కనుక ఒకసారి ఆగి ఆలోచన చేయి. విలువ పెట్టి కొనబడిన వారం మనం. ఏంటి విలువ పెట్టిన కొనబడిన వారం అంటే ఇప్పుడే మనం చూసాం ఈ 5వ అధ్యాయంలో 10వ వచనం,
మా దేవునికి
నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడువారిలోను ప్రతి ప్రజల్లోనూ ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని రాజ్యముగాను యాజకులనుగా చేశాడు.
ఆయా భాషలు మాట్లాడే వారిలోను, ప్రతి ప్రజల ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులను చేసితివి.
TV దగ్గర వాక్యం వింటున్నటువంటి దేవుని పిల్లలారా, కొంచెం మీరు చాలా మంచివాళ్ళు, చక్కగా వచ్చి TV దగ్గర కూర్చొని వాక్యం వింటున్నారు. వింటి ద్వారా నీకు విశ్వాసం వస్తుంది. ఆ విశ్వాసం ద్వారా నీవు నిన్ను నీవు జాగ్రత్త చేసుకుంటూ తిరిగి నీ కుటుంబాన్ని జాగ్రత్త చేసుకుంటూ నీ సంఘములో నీ సేవకునికి సమాజానికి దీవెనకరముగా ఉంటూ దేశానికి రాష్ట్రానికి కూడా మంచి ఉపయోగపడేటువంటి ఒక మంచి క్వాలిటీగా ప్రభువు నిన్ను ఉంచబోతున్నాడు. అందుకనే నువ్వు TV దగ్గర అటు ఇటు తిరగమాక, వాక్యం వస్తున్నప్పుడు విని కూర్చొని జాగ్రత్తగా విని నీ జీవితాన్ని బాగు చేసుకో. ఇక్కడ ఎంత చక్కగా ప్రభు తన పిల్లల విషయంలో చెప్తున్నాడు. ఈ మాటలు విన్నప్పుడు నా హృదయము ఆనందించింది, గంతులు వేసింది. ఎందుకంటే నీ వాక్యమే నన్ను బ్రతికించను, బాధలలో నెమ్మదిచ్చేది, బాధలలో ఆదరించేది, ఇది స్వస్థత ఇచ్చేది, నిన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్లేది. అందుకనే వాక్యం కోసమే కనిపించు. స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఆల్రెడీ దినదినము రోజు గంట గంటలకు నీ చుట్టూ దేవుడే కాపలా ఉన్నాడు. ఏ తెగులు నీ గుడారములో ఆయన సమీపింపనీయడు. ఎందుకంటే వాక్యమై ఉన్న దేవుడు నీలో ఉన్నప్పుడు స్వస్థత ఉంది, రక్షణ ఉంది, పరలోకం ఉంది, ఆ నిత్యత్వం ఉంది. ఈ స్వస్థతల కోసం నువ్వేమి ఇబ్బంది పడాల్సినంత అవసరం లేదు. నిన్ను స్వస్థపరచు యెహోవా నీకు తోడుగా ఉన్నాడు. రెండోది సమాధానం ఇచ్చే దేవుడు, సమాధానకర్తగా నీ పక్షంగా ఆయన ఉన్నాడు. ఒకవేళ సమాధానం లేదా, ఏ స్థితిలో పడిపోయావు, ఆ స్థితిలో నిన్ను బలపరచడానికి నేను నమ్మి, నేను ఆయన మాట విని నడుస్తున్న నాకు ఇచ్చినటువంటి సంతోషం, సమాధానం నీకును నీ పిల్లలకు, కుటుంబానికి ఇవ్వబోతున్నాడు. నాకు సమాధానం లేదు అని అనుకుంటున్న వారులారా, సమాధానం కూడా నీకు ఇస్తున్నాడు. కనుక ఈ మంచి సమయంలో ఆయన మనల్ని కదా ఏం చేశాడంటే, ఆయన యాజకులుగా రాజ్యముగా కొని మనల్ని ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచాడు. మూడో మాట కూడా చెప్తాను చూడండి. మూడో మాట, ఒకటి విలువబెట్టి కొనబడిన వారము, రెండు వధింపబడిన గొర్రె పిల్ల రక్తంలో మనల్ని పరిశుద్ధపరిచిన రీతి. మూడో మాట మొదటి పేతురు పత్రిక మరి 1:16 వచనం, నిన్ను పిలిచినవాడు
వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు
ఉన్నాడు ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులయుండుడి.
పరిశుద్ధులై ఉండుడి.
ఇక్కడ మనం చూస్తుంటున్నప్పుడు ఈ వచనాన్ని మరొకసారి మీకు తెలియజేస్తాను చూడండి. చాలా ఇక్కడ ఈ వచనాల్లో మనం చూస్తుంటున్నప్పుడు అక్కడ చాలా మంచి మాట, విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశల వలన ప్రవర్తించక, ఈ వచనం ప్రవర్తింపక, మిమ్మును పిలిచినవాడు పరిశుద్ధుడై ఉన్నాడు. మిమ్మలను పిలిచినవాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరు సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి.
పరిశుద్ధులై
అదే మిమ్మల్ని పిలిచిన వాడట.
మనల్ని పిలిచిన దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా పిలిచాడు. నిన్ను ముందు దూరస్తుడుగా ఉన్న నిన్ను క్రీస్తు యేసులో సమీపస్తులుగా ఉంచి ఆయన నీకు బాప్తిసం ద్వారా రక్షణ ఇచ్చాడు, అదొక పిలుపు. లేక సేవ చేసుకోవడానికి స్వరంతో పిలిచాడు, అదొక పిలుపు. ఇలాగా మనం ఎన్నో తీసుకోవచ్చు. అక్కడ ఉంటున్నటువంటి మాట, ప్రియ దేవుని పిల్లలారా, నేను చదివాను, కొంచెం ముందుకు వెళితే అక్కడ ఉంటున్నటువంటి మాట, మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను విసర్జించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం. అంటే పూర్వము అజ్ఞాన దశలో, పూర్వము అజ్ఞాన దశలో అంటే దేవుడు తెలియని రీతిలో కొట్టుమిట్టులాడుతున్నప్పుడు దేవుడు మిమ్మల్ని పిలిచి, మనల్ని పిలిచి, దూరస్తులుగా ఉన్న మనల్ని ఇప్పుడు క్రీస్తు యేసులో సమీపస్తులుగా, ఎవరికి కావాల్సినటువంటి ఆ తలంతిచ్చి వాడుకుంటున్నటువంటి దేవుని పిల్లలారా, సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, దేవుని పిల్లలు కావచ్చు, ఎవరైనా సరే మునుపు దూరస్తులుగా ఉన్న మనల్ని దేవుడు అజ్ఞాన దశలో, ఆ మాట నేను చాలా ఆలోచన చేశాను. మీరు అవిధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచినవాడు నమ్మదగినవాడు. ఆ నమ్మదగినటువంటి ఆయన పక్షముగా, ఆయన చిత్తములో నువ్వు నడుస్తుంటున్నప్పుడు, ఆయన చిత్త ప్రకారముగా నువ్వు పరుగులు తీస్తుంటున్నప్పుడు, నీకేం కావాలో నీకు తెలవకముందే ఆయన నీకిచ్చి నేనున్నాను అని నిన్ను తృప్తిపరిచే దేవుడు. ఎందుకంటే పూర్వపు అజ్ఞాన స్థితిలో ఉన్న నీవు ప్రభు వైపు చూశావు కాబట్టి, ప్రభు నిన్ను పిలిచాడు కాబట్టి, ఆ పిలుపుకు తగినటువంటి రీతిలో నిన్ను హెచ్చించటానికి, నీ కుటుంబాన్ని హెచ్చించటానికి, నీ పిల్లలను దీవించటానికి, నీ సంఘాన్ని ఆశీర్వదించటానికి, సమాజంలో ఒక మంచి పేరు ఇవ్వడానికి, ఓ సహోదరుడా, ఓ సహోదరి, ఓ దేవుని పిల్లలారా, రక్షణ పొందిన వారులారా, ఆయన శరీరము ఆయన రక్తం తాగుతున్న వారులారా, దేవుని సన్నిధికి ఎంతో విశ్వాసంతో వెళుతున్న దేవుని పిల్లలారా, నీ విశ్వాసం, నీ భక్తిని నిన్ను నువ్వు కాపాడుకోవాలి. నిన్ను నీవు దేవుని చిత్తంలో పరుగులు తీయాలి. ఎక్కడ పడితే అట్లా కాదు, ఎలా పడితే అలా కాదు. దేవుడు నమ్మదగిన వాడు.
మనుషుల వైపు చూస్తే నిన్ను నీవు మోసపోతున్నావు. మనుషుల వైపు చూసి నిన్ను నీవు ఎంతగానో ఎంతగానో ఇప్పటికే నష్టపోయావు, ఇప్పటికే నష్టపోయావు. ఆ నష్టం నుంచి ఇప్పటికైనా పర్వాలా, ఇదిగో ఆయన వైపు చక్కగా చెబుతున్న మాట, మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. సమస్త ప్రవర్తన యందు పవిత్రులై ఉండండి. ఈ రోజున అవును, నీ ప్రవర్తన ఎట్లా ఉంది, నీ ఆలోచనలు ఎట్లా ఉన్నాయి, నీ తలంపులు ఎట్లా ఉన్నావు, నీ ఊహలు ఎట్లా ఉన్నావు, నీ ఉద్దేశాలు ఎట్లా ఉన్నాయో, అసలు నువ్వేంటి, అసలు నువ్వేంటి అనేది ఒక్కసారి నిన్ను నీవు వాక్యం వింటున్నావు TV దగ్గర. ఇప్పటికైనా TV దగ్గర అటు ఇటు తిరుగుతుంటే తిరగకుండా వచ్చి కూర్చొని తినే చక్కగా విని గ్రహించు. లేకపోతే వారం వారం బుధవారం రాత్రి 7ంటికి ఈ ప్రోగ్రాం 7:30 వరకు వస్తుంది. గురువారం పగలు 11, 11:30 వరకు వస్తుంది. గుర్తుపెట్టుకొని కూర్చొని విని జాగ్రత్త పడు. నిన్న కూడా ఒక సహోదరి బుధవారం రాత్రి, పాస్టర్ గారు నేను చర్చికి కూడా 7ంటికి వెళ్ళాలి, ఇది చూసి వెళదామని నేను చూస్తూ మరి ప్రార్థన చేస్తూ నాకు తృప్తి మీకోసమే ఉన్నానని ఆమె ప్రార్థన చేసుకొని ఎంతగానో మేలు పొందిందని ఆమె నాకు సాక్ష్యం పంపించింది. ప్రియదేవుని పిల్లలారా, కనుక అర్థం చేసుకొని వాక్యం జాగ్రత్తగా మీరు ఫాలో అవ్వాలి. అందుకని మూడో నాలుగో మాట కూడా మీకు తెలియజేస్తాను. నాలుగో మాట, ఇప్పుడు మిమ్మల్ని పిలిచిన వారి పరిశుద్ధుడై ఉన్నట్లు మీరు పరిశుద్ధుడై ఉండండి. మూడో మాట. నాలుగో మాట రోమపత్రిక 6:6-6లో. ప్రియ దేవుని పిల్లలారా, చక్కగా రిఫరెన్స్లు ఉంటే రాసుకోవచ్చు. విషయాన్ని మీకు చక్కగా పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నప్పుడు 6:6 వచనంలో అక్కడ ఉన్నటువంటి మాట ఏమనగా, మనం ఇంకను పాపమునకు
ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు
దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని.
పాప శరీరము నిరర్థకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము.
ఏంటంట, మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము. ఇదివరకంటే తెలిసి తెలియని పొరపాట్లు చేశావు. TV దగ్గర వింటున్న మారు మనసు పొంది పాప క్షమాపణ పొందిన దేవుని పిల్లలారా, ఆయన బల్లారాధనలో చేవేస్తూ ఆయన చిత్తం కోసం నడుస్తున్న దేవుని పిల్లలారా, ఒకసారి ఆగి ఆలోచన. చక్కగా రాస్తున్నాడు. ఏమనగా, మనం ఇంకనో పాపమునకు దాసులము కాకుండానట్లు పాప శరీరము నిరర్ధకమగునట్లు మీ ప్రాచీన స్వభావము తనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదు. అంటే మన పాప ఆ స్వభావం ఆయన సిలువ మీద ఆ కొట్టివేసి మనకి కావాల్సిన రక్షణను కలుగు చేశాడు. మనము అవును దూరస్తులుగా ఉన్నప్పుడు ఆయన సిలువ శక్తితో మనల్ని క్రీస్తు యేసులో సమీపస్తులుగా చేశారు. కాబట్టి ఇప్పటికైనా సరే అబ్బా తండ్రి అని ఒకవేళ నువ్వు తప్పిపోయి ఉంటే, ఏంటి తప్పిపోయటం? రక్షించబడి కూడా రక్షణలో స్థిరముగా లేకుండా తప్పిపోతే, నువ్వు తప్పిపోలే, నువ్వు చాలా జాగ్రత్తగా ఉంటావని నేను అనుకుంటున్నాను. నేను అనుకోవడం కాదు, దేవుడు చూస్తున్నాడు నిన్ను హృదయాన్ని. ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నాడు. ఈరోజు ఒక్కొక్కరు బాప్తిసాలు తీసుకొని దేవుని సన్నిధికి వెళుతూ కూడా దేవుణ్ణి దుఃఖపరిచేవారు లేకపోలేదు, దేవుణ్ణి ఏడిపించేవారు లేకపోలేదు, మరలా మరలా ఆయన గాయాలలో ఏలుబెట్టి తిప్పేవారు లేకపోలేదు. మారు మనసు పొంది కూడా వారి క్రియలను మార్చుకోకుండా, అలా అనలేదు. కానీ ఇలా ఇక్కడ మన ప్రాచీన స్వభావమును ఆయనతో కూడా సిలువ వేయబడిన ఎరుగుదుము. ఇక పరిశుద్ధంగా జీవించండి, పవిత్రంగా జీవించండి. 4 రోజులు బ్రతికినా సరే ప్రభు చిత్తం కోసం, ప్రభు యొక్క కృప కోసం, ప్రభు యొక్క ప్రేమ కోసం నువ్వు ఎదురు చూడాలట. ఈ నాలుగో మాట కదా ఏంటంట? ప్రాచీన స్వభావము. ఏ స్వభావం అంట? ప్రాచీన స్వభావం ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరిగి. ఇంకా నువ్వు పొరపాట్లు చేస్తే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటావు. కనుక ఏ స్థితిలో పడిపోయావో ఆ స్థితిలో ఇప్పుడు ఈ వాక్యం ద్వారా నువ్వు కొంచెం మేలుకుంటే, అబద్ధం ఆడుతున్నావా, దొంగతనం చేస్తున్నావా, సాడీలు చెబుతున్నావా, మోసాలు చేస్తున్నావా, కనుమూసి కనుదెరిసేలేకే దేవునికి విరోధమైన పనులు చేస్తున్నావా, దేవుని నమ్ముకున్నానని చెప్పు కూడా దేవునికి విరోధంగా నువ్వు నడిస్తే ఈరోజు ఫుల్ స్టాప్ పెట్టు. ప్రభువా, ఈ రోజు నుంచి నేను అబద్ధం ఆడను, ఈ రోజు నుంచి నేను దొంగతనం చేయను, ఈ రోజు నుంచి నేను పరిశుద్ధంగా జీవిస్తాను, నేను పవిత్రంగా జీవిస్తాను, నీకోసం జీవిస్తానని ఒక ఆలోచన ప్రభు నీకు రప్పించునుగాక, ప్రభు ఆత్మ నీకు తాకునుగాక, ప్రభు మహిమ నిన్ను ఆదరించునుగాక. రక్షించబడి కూడా రక్షణలో స్థిరం లేకుండా దేవుని చిత్తం కోసం నువ్వు నడవకుండా ఇంకా దేవుణ్ణి దుఃఖిస్తే ఈ రోజు నుంచి దేవుణ్ణి దుఃఖించకుండానట్లు ప్రభువా నీ కోసమే జీవిస్తాను, మరణమైన జీవమైన అనే ఆలోచన నీకు వస్తే ఖచ్చితంగా దేవుడు ఏ స్థితిలో పడిపోయావో ఆ స్థితిలో నుంచి లేపి ఒక ఉన్నతమైన స్థితిలోకి ఎక్కించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అందుకని నీ ప్రాచీన స్వభావమును వదులుకొని. ఐదో మాట చెప్తాను. ఐదో మాట ప్రియదేవుని పిల్లలారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో 4లో 22వ వచనాన్ని మనం చూస్తే చాలా విలువైనటువంటి విషయాలు మనం చూస్తాము. కావున మునపటి ప్రవర్తనలో నైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని.
చెడిపోయినా మీ ప్రాచీన స్వభావమును, అంటే దేవుడంటే తెలిసి కూడా లెక్క లేకుండా తిరగటము, దేవుడంటే లెక్కలేని స్థితిలో నీ జీవితము ఎంతగానో దేవుణ్ణి దుఃఖపరిచే రీతిగా చెప్తున్న మాట దేవుడు. అవును, పౌలు గారితో ఎఫెసీ సంఘంతో మాట్లాడుతున్న ఆ మాట ఆ 23వ వచనంలోకి వస్తే అయితే ఆయన చెప్తాడు కదా, మీరు ప్రాచీన స్వభావం వదులుకొని మీ చిత్తశుద్ధి యందు నూతనపరచబడిన వారే. 24వ వచనం, నీతియు యథార్థమైన, ఎట్లుండాలంట దేవుని పిల్లలు?
నీతియు యథార్థమైన భక్తి గలవారై
నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకోవాలి.
దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావం ధరించుకొనుడి.
వాక్యం వింటున్నటువంటి దేవుని పిల్లలారా, నీతియు యథార్థమైన భక్తి గలవారై నవీన స్వభావమును ధరించుకోవాలి. దానికోసమే కదా ప్రభు పరలోకంలో నుంచి భూలోకంలోకి వచ్చి ఆ శిలువ మీద శిలువ మరణం పొందినంత విధేయత చూపించి నువ్వు పొందవలసిన శిక్ష ఆయన పొంది నీకు న్యాయం చేసిన దేవుడు, ఆయన న్యాయమూర్తిగా ఉన్న ఆయన. అందుకని ఇక్కడ ఐదో మాట, నీతియు యథార్థమైన భక్తి గలవారై ఉండాలంట. నీతియు యథార్థమైన భక్తి కలిగిన వారిగా నువ్వు దేవుని చిత్తం కోసం కనిపెట్టాలి. అవును, అలా కనిపెడుతున్నప్పుడు తప్పనిసరిగా కూర్చున్న నీతో దేవుడు చాలా బాగా మాట్లాడతాడు. నీ జీవితాన్ని సరి చేస్తాడు. నీ జీవితాన్ని సరి చేస్తే నీ ద్వారా నీ పిల్లలు సరి అవుతారు, నీ ద్వారా నీ సంఘం దీవించబడుతుంది, నీ ద్వారా నీ సమాజం ఆశీర్వదించబడుతుంది. ఐదో మాట మనం చూస్తాం, నీతియు యథార్థమైన భక్తి గలవారై ఉండాలంట. ఆరో మాట కూడా కొలొస్సయులకు రాసిన పత్రిక అక్కడ రాస్తాడు, 3:13, 14 వచనం, ఒకరినొకడు సహించుకొని క్షమించండి అనే మాట ఉంటుంది. కొలొస్సయులకు రాసిన పత్రిక 3:13, 14 వచనం, ఎవడైనాను హాని చేసినని ఒకరినొకడు ఏం చేసుకోవాలంట?
ఎవరైనను తనకు హాని చేసినని ఒకరినొకడు సహించుచు
సహోదరులు ఒకరినొకరు సహించుచు ఒకరినొకరు ఏం చేసుకోవాలంట?
ఒకరినొకడు క్షమించుడి.
అప్పుడప్పుడు బాగానే ఉంటానే ఉంటారు, మనసులు దూరం అయిపోతాయి. కానీ ఒకరినొకరు ఏమై ఉండాలట? క్షమించుకోవాలంట, ఒకరినొకరు ఆదరించుకోవాలట.
కదా. ఎలాగా? మొదట మనం చూస్తున్న మాట ఏంటంటే విలువ పెట్టి కొనబడిన వారం. రెండోది, నీవు వధించబడిన వాడై నీ రక్తం ఇచ్చి యాజకులుగా చేసిన దేవుడు. మూడో మాట, మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరు కూడా పరిశుద్ధులై ఉండండి. నాలుగో మాట, మీ ప్రాచీన స్వభావమును వదులుకొని చిత్తశుద్ధి అందు నూతనపరచబడిన వారై ఉండాలట. ఐదో మాట, నీతియు యథార్థమైన భక్తి గలవారై నవీన స్వభావం ధరించుకోవాలి. TV చూస్తున్న నీవు నవీనమైన స్వభావమును ధరించుకోవాలట. ఆరో మాట అక్కడే ఉంటుంది ప్రియదేవుని పిల్లలారా, 14వ వచనం. ఏడో మాట,
ఇప్పటికైనా పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను
పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను.
ధరించుకొనుడి.
ఏంటంట? పరిపూర్ణతకు అనుకూలమైనటువంటి ప్రేమను ధరించుకోండి. అందుకనే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఏం చేశాడట? దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎంత అంత అని కాదు. ఎలా ప్రేమించాడు అంటే, అవును, ఆయన రక్తమిచ్చి ఆయన, అవును, పూర్వము నీవు అజ్ఞాన దశలో ఉన్నప్పుడు రాజులకు యాజక గుంపులో ఆయన సొత్తుగా చేసి నిన్ను ప్రేమించాడు. మామూలు ప్రేమ కాదు. అందుకనే చెప్తాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, విడువ కాని ఎడల కృప చూపిస్తున్నాను. కనుక నిన్నెంతగానో ఆయన ప్రేమిస్తున్నాడు. ఏ స్థితిలో పడిపోయినా ఆ స్థితిలో ఆయన సిలువ వైపు చూడు. దేవుని పిల్లలారా, TV చూస్తున్నటువంటి నా సహోదరుడా, సహోదరి, నా అక్క, చెల్లి, ఒక్కసారి ఆ సిలువ వైపు చూడు. ఆ సిలువ నిన్ను సిరిలోకి నడిపిస్తుంది. అవును, నీవు పొందవలసిన శిక్ష ఆయన పొంది ఆ శిక్ష ఆయన మీద వేసుకొని నీ శిక్షను తగ్గించాడు. ఇప్పటికైనా సరే నువ్వు ఏ స్థితిలో పడిపోయావో, ఏ స్థితిలో జారిపోయావు, ఏ స్థితిలో దేవునికి వ్యతిరేకంగా జీవించావు, అవును, అది ఆయన ఆలోచన చేయడు. ఈ రోజున పాపినయ్యా నన్ను కరుణించమంటే ఇప్పుడు అనారోగ్యంతో ఉన్నావా, లేక సమాధానం లేదా, లేక ఏ స్థితిలో ఆర్థికంలో కొట్టుమిట్లాడుతున్నావా, వీటన్నిటికి కూడా కావాల్సిన ఆదరణనిచ్చి నీ జీవితానికి ఒక మంచి మలుపు తెరపగలిగిన దేవుడు. కనుక ఒకసారి నా సహోదరుడా, సహోదరి, TV దగ్గర అవును చూస్తూ, అవును వాక్యం ద్వారా ప్రార్థన చేసుకుంటున్న వారులారా, తల వంచు ప్రార్థన చేస్తాను, తల వంచు ప్రార్థన చేస్తాను. సహోదరుడా, సహోదరి, ఏ స్థితిలో పడిపోయావో ఆ స్థితిలో ఏ స్థితిలో పడిపోయావో ఆ స్థితిలో దేవుడు నిన్ను పట్టుకొని అవును మళ్ళా ఆయన కుడివైపుకు తీసుకొని తిరిగి నిన్ను అన్ని విధాలుగా బలపరచాలని. నీకు ఏదైతే ఆశ ఉందో, అవును, సమాధానం లేదా సమాధానం కోసం, సమాధానం లేదా సమాధానం కోసం, ఆర్థికంలో ఉన్నావా ఆర్థికం కోసం, లేదు స్వస్థత కావాలా స్వస్థత కోసం. ఏ స్థితిలో పడిపోయావో ఆ స్థితిలో నువ్వు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు, ఇప్పుడే తల వంచి ప్రార్థిస్తుంటున్నప్పుడు ఏం డౌట్ లేదు. నువ్వు TV దగ్గర ఉండి నాకు ఈ అవసరత కావాలని నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు నీ పక్షంగా నేను ప్రార్థన చేస్తాను, నేను నీ పక్షంగా ప్రభువుని అడుగుతాను, తలలు వంచు ప్రార్థన చేస్తాను. ప్రభువా, మరొకసారి నీ పాదాల దగ్గరికి వచ్చాను. నీ పిల్లలు వారి స్థితి, వారు ఎంతగానో ఆ TV దగ్గర వారికి కావాల్సిన అవసరతలను, వారి కావాల్సినది ఏదో నాకు చెప్పకపోయినా వారు ప్రార్థన చేసుకుంటున్నారు. ఇంకా ప్రార్థన చేసుకొని వాళ్ళు అటు ఇటు తిరుగుతుంటే అటు ఇటు తిరగకుండా ఉన్నట్లుగా వారు ప్రార్థన చేసుకోవడానికి సాయం చేయి. వారిలో ఉన్న నీ అగ్ని అభిషేకం వారి మీదకి రాని నాన్న. వారిలో ఉన్న చుట్టూ చీకటి శక్తులు కావచ్చు, మంత్రశక్తులు కావచ్చు, శాతబడి శక్తులు కావచ్చు, అల్లరి శక్తులు కావచ్చు, ఏ స్థితిలో వారు పడిపోయారు, ఏ స్థితిలో వారి జీవితాలు పాడైపోయాయో నాన్న, ఆ పాడైపోయిన స్థితి నుంచి వారిని విడిపించు. వారికి స్వస్థతలు లేని వారు ఉన్నారు నాన్న. అయ్యో, ఆ రాణెమ్మలో ఉన్న బలహీనతలను తొలగించు. ఇంకా అనేక మంది అయా శరీర రీతిలో ప్రజలు కృంగిపోయి ఉన్నారు. ఆ కృంగిన వారిని బలపరచండి. కొంతమంది వారి బాధ చెప్పుకోలేని వారు ఉన్నారు. ప్రభువా, చెప్పుకోలేని బాధల నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాను. ఆ TV దగ్గర అటు ఇటు తిరుగుతున్న నీ పిల్లలను జ్ఞాపకం చేసుకో. అయ్యా, మోకరించి కన్నీరు గారుస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. అయ్యా, రక్షణ లేని వారికి రక్షణ దయచేయి ప్రభువా, స్తోత్ర. ఆత్మ లేని వారికి ఆత్మను దయచేయి, ఆర్థికంగా ఉన్న వారికి ధన సహాయము దయచేయి. అయ్యో ప్రభు, అనేక రీతులుగా ప్రభువా కృంగిపోయిన వారిని ఆత్మీయంగాను శారీరకంగా ఆర్థికంగా బలపరచు. ఇదిగో ప్రభు, ఈ ప్రార్థన వారి జీవితాలకు, వారి కుటుంబాలకు, వారి పిల్లలకు దీవెనకరముగా మార్చమని ప్రార్థిస్తూ, ఆటంకపరుస్తున్న దురాత్మలను యేసుక్రీస్తు నామములో తొలగించి ఆమేనని పలికినందుకు స్తుతిస్తూ యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన, అన్యోన్య సహవాస స్థలములో వాక్యం ప్రార్థనలో ఉన్న బిడ్డల మీదను ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభు రాకడ వరకు సదా తోడయుండునుగాక. ఆమెన్. క్రీస్తునందు దేవుని పిల్లలు వాక్యం చూసిన వెంటనే మళ్ళా మీరు ఏ అవసరతలున్నా ఫోన్ చేయండి. మేము మీకోసం విశ్వసించి ప్రార్థిస్తాం. ఆ Prardhana మీకును మీ కుటుంబాలకు, పిల్లలకు, మీ జీవితాలకు దీవెనకరముగా దేవుడు మార్చునుగాక.